Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.
ఎవరిపైన ఎటువంటి భేదభావాన్ని తక్కువ
ఎవరిపైన ఎటువంటి భేదభావాన్ని
పెడతావు కదా, అట్నుంచి పోండి, ఇటు ఎందుకు ఇంకా కలశం అక్కడ కదా ఉంది.
ఉన్నతులమై ఇతరులను శ్రేష్ఠులుగా చేస్తే యుగం మారుతుందని మా విశ్వాసం.
ఇతరులను శ్రేష్ఠులుగా చేస్తే యుగం మారుతుందని మా విశ్వాసం. పిడికిలి బిగించి చెప్పండి, మేం మారుతాం, యుగం మారుతుంది, మేం చక్కబడతాం.
యుగం మారుతుంది,
విశ్వాసం ఉన్నది.
విశ్వాసం ఉన్నది.
మేము తన భాగ్యానికి తానే నిర్మాత, ఈ సత్యముపై తల్లి.
మానవుడు తన భాగ్యానికి తానే నిర్మాత.
ఇప్పుడు ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు దాకా నేను ఒకటి చెప్పాను కదా, ఇందాక నుంచి 3 గంటల నుంచి మొత్తుకుంటున్నాం కదా, పారాయణం అయిపోయింది. ఎంత పారాయణం అయిపోయింది ఇక్కడ ఇప్పుడు. తల్లి, ఈ ధైర్యం విడకండి అనే బుక్ ఎవరికైనా రాకపోతే కొట్టేదేదో గట్టిగా కొట్టండి. అదే నా చప్పట్లు నాకు కాదు, మీకే ఆరోగ్యం. రెండు చేతులు గట్టిగా కొడితే మీ బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. అదిగో ఇప్పుడు బాగా కొడుతున్నారు. ఇంకా దైవ స్వరూప. తొందరపడకండి. అన్నం ఎవరికి ఆకలి అవుతుందో వాళ్ళు వెళ్ళిపోండి వెనక్కి. ఎవరైతే కలశాన్ని ప్రశాంతంగా దర్శించుకోగలరో వాళ్ళు దర్శించుకోండి. ఏమండి, అటు వాళ్ళు అటువైపు నుంచి వెళ్ళాలి. అక్కడ కలిసి తాగించుకోండి చాలు. ఇందాక ఎవరైనా కానీ భగవంతుడికి అంశదానం ఇవ్వలేకపోతే ఇంత కార్యక్రమం లక్షల ఖర్చు అవుతుంది, నేను ఏదైనా ఇవ్వలేను అనుకుంటే ఆ కలశం దగ్గర సమర్పించండి. మీరు ఏదైతే డబ్బు ఇస్తారో అది ఆ కలశం. వెళ్ళినప్పుడు అందుకని ఎందుకు చక్కగా ఇక చూడండి, ఇక్కడ రెండు కలశాలు ఉన్నాయి. ఈ కలశాలు ఏంటో తెలుసా? హరిద్వార్ నుంచి వచ్చి 2400 తీర్థాల్లో ఉన్న పుణ్య నదీ జలాలతో ఉన్న కలశాలు అవి. మీరు 2400 తీర్థాలు తిరగలరా? తిరగలేరు కదా. ఎంతమంది దర్శించుకోలేదు ఈ కలశాన్ని? చేతులు ఎత్తండి. మీ దగ్గరికి ఒక కలశం వచ్చిందండి, మీ ఊళ్ళో తిరిగింది, ఎంతమంది దర్శించుకోలేదో చేతులు ఎత్తండి. దర్శించుకోని మాతాజీ ఎదురు రాకండి, అట్టి చెల్లండి.
శత శత కోటి ప్రణామం.
అయ్యా కార్యకర్తలకి ఇప్పుడు తెలుగులో 4 సార్లు చెప్పా కలశం కింద పెట్టమని, తెలుగులోనే చెప్పాను నేను. తీసుకెళ్ళండి. ఆ మధ్యలో రాడు తీయండి, ఆ మధ్యలో రాడు తీసేయండి, ఇబ్బంది అవుతుంది. మధ్యలో కలశం కూడా అదే తల్లి, మధ్యలో కూడా దర్శనం చేసుకోండి కలశాన్ని, అదే కలశం అది కూడా. ఆ రాడు తీసేయండి కొంచెం.
కోటి ప్రణామం.
సరే సరే. పర్మిషన్ ఇచ్చినందుకు, ఇక్కడ పర్మిషన్ ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి, జనార్దన్ గారికి హృదయపూర్వక నమస్కారం. అలాగే అమ్మా కాల్ చేయకండి తల్లి, అమ్మా అమ్మా తల్లి,
చూడండి ఇప్పుడే కదా మీరు
శ్రీశైలం శ్రీశైలం తల్లి తల్లి అమ్మా అమ్మా
చూడండి అమ్మా, ఇది పద్ధతేనా?
अभी शांति सिंचन करवाइए,
ఇది అమ్మా, మీరందరూ దైవ స్వరూపులు,
భోజనాలకు వెళ్ళండి
शांति सिंचन करवाइए।
ఇది పద్ధతి
కోరుకుంటున్నాము.
जहाँ
మీకు ధన్యవాదాలు జనార్దన్ గారు.
మీకు ఎలిజిబిలిటీ లేదమ్మా. తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు. మీరు ఒక్క 2 నిమిషాలు మీకు తేడా వచ్చేది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇది పద్ధతి కాదు, నొక్కుకుంటున్నారు, తీసేయండి, వద్దు.
ఒక్క నిమిషం.
जितना यज्ञ करने से पुण्य मिलता है उतना ही परिक्रमा करने से पुण्य मिलता है, क्योंकि यहाँ सारी जो औषधियां मौजूद है। आप लोग
గురుదేవుల సంకల్పం చెప్పగానే ఎంత కష్టమైనప్పటికీ కూడా ఒప్పుకో.
परिक्रमा करिए पूरे बाहर बाहर यज्ञशाला में, एक एक कुंड की नहीं, पूरे 108 कुंड की यज्ञशाला के बाहर परिक्रमा करते हुए आइए।
108 యజ్ఞకుండాలు కలిపి ఒకసారి పరిక్రమ చేయండి, వెళ్ళండి అందరూ. అది చాలా పెద్ద పుణ్యం.
सिंचन किया जाएगा जल का। पहले आप खड़े खड़े यज्ञ महिमा का गायन करिए। यहाँ से गायन करेंगे हमारे भाई पाटीदार। गाओ यार, गाओ। अभी शांति अब सिंचन होगा, इसी कलश के जल का सिंचन आपके ऊपर किया जाएगा। आपको यज्ञ भगवान।
Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.